శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శివరాత్రి శివరాత్రి అంటూనే మనకు జ్ఞాపకం వచ్చేదేంటి? ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. స్థావర జంగమ జీవుల జన్మలన్నింటినీ కూడా పులకించి తరింపజేసేటువంటి పండుగే శివరాత్రి. దీన్ని మహాశివరాత్రి అంటారు. ఈ శివరాత్రి రోజున అణు అణువు శివమయంగా ఉంటుంది. స్థిరచర రూపాలన్నీ శివస్వరూపాలుగా ఉంటాయి. లోని కన్ను తెరుచుకొని చూస్తే అంతటా ఉన్న శివుడు కనిపిస్తాడు. యో దేవానాం ప్రథమం అనే దేవతలలో మొదటివాడు కాబట్టి ఆయనే ఈ సమస్త విశ్వము. ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, పృథ్వీ, సూర్యుడు, చంద్రుడు, సోమయాజి అనేటువంటి ఈ 8 రూపాలతో శివుడు లోకాన్ని రక్షిస్తున్నాడు. ఆయన వేదముల ద్వారా లోకాల యందు ధర్మాలను వ్యాపింపజేశాడు కూడా, ధర్మాలను రక్షిస్తున్నాడు. అంతటి ఆయనను ఉగ్రుడు, రుద్రుడు అని పిలుస్తారు. కోపానికి అధిదేవత కాబట్టి ఆయనకు ఆ పేర్లు వచ్చాయి. క్రోధం గలవారు భస్మం అవుతారు కాబట్టి క్రోధం మంచిది కాదు అని నిత్యము గుర్తు చేస్తూ ఉంటాడు. ఆయన క్రోధం మనకు కామదహనం, త్రిపుర సంహారం వంటి సంఘటనల ద్వారా తెలుస్తుంది మనకు. స్వామి ఉగ్రుడు గనుక ఆయన కోపానికి నమస్కారం పెడితే సర్వశుభాలు కలుగుతాయి. శివుడు వశుడవుతాడు. రుద్రాధ్యాయం నమస్తే రుద్రమన్యవే, రుద్రుని కోపానికి నమస్కారము, నమస్తే రుద్రమన్యవే అని ప్రారంభమవుతుంది. రుద్రుడు తన కోపదృష్టిని తనను ఆరాధించే వారి యొక్క బాహ్య శత్రువులపైన మరి అంతఃశత్రువులపైన కూడా ప్రసరిస్తూ ఉంటాడు. అంతటి మహాదేవుడికి 2 శరీరాలు ఉన్నాయి. ఒకటి ఘోర శరీరము, 2 శివ శరీరము. ఘోర శరీరము భక్తుల పాపాలను ఇక్కడ హింసిస్తుంది, అంటే నాశనం చేస్తుంది. శివ శరీరము భక్తులను అనుగ్రహిస్తుంది. ఘోర శివ అనేటువంటి ఈ శరీరాలే గంగా పార్వతులు.
ఆ అమ్మలిద్దరూ కూడా స్వామి శరీరాన్ని అంటిపెట్టుకునే ఉంటారు. గంగామాత భక్తులు పాపాలను నశింపజేస్తుంది. పార్వతీమాత భక్తులకు అపమృత్యువును దగ్గరకు రానికోకుండా చేస్తుంది. ఇలా స్వామి అన్ని విధాలుగాను తన పరివారంతో నిత్యము కూడా భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు. ప్రాణులకు సుఖం కలిగిస్తూ ఉంటాడు. అందుచేత మనం ఆయన్ను గిరిశంత అని కీర్తించాలి. గిరి అంటే మేఘమని అర్థం. మేఘం వర్షాలను వర్షించినట్లుగా స్వామి సుఖశాంతులను అందరికీ కలిగిస్తూ ఉంటాడు. అలాగే గిరి అంటే వాక్కు అని మరో అర్థం. అంటే వేదాన్ని గౌరవించేవారిని, వేదంలో చెప్పినట్లుగా ధర్మాలను ఆచరించేవారిని కూడా స్వామి ఆదుకుంటూ ఉంటాడు. అటువంటి వారిని వాళ్ళందరికీ కూడా శాంతి సౌఖ్యాలను ప్రసాదిస్తూ ఉంటాడు. ఈ శివరాత్రి రోజున ఆయన్ను ఎంతగా ఉపాసిస్తే అంత మంచిది. స్వామి అష్టమూర్తులుగా అన్ని రకాల దుఃఖాలను పరిహారం చేసి సుఖాలను కలిగిస్తాడు. అష్టమూర్తి స్వరూపుడైనటువంటి సాంబమూర్తి అనుగ్రహం అందరిపైన ప్రసరించమని, శివానుగ్రహంతో దుఃఖాలను భరించే ఓర్పు, కష్టాలను తట్టుకునేటువంటి శక్తి అందరికీ కలగనని ఆశీర్వదిస్తూ, అందరికీ కలగాల్సిందే అని మళ్ళీ మళ్ళీ చెబుతూ, ఓం జయ గురుదత్త, జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమో హనుమతే నమః.